టీడీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అమలు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవో కాపీలను ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి దగ్ధం చేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అమలు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవో కాపీలను ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి టీడీపీ నాయకులతో కలిసి దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యాక్టును రైతులు వ్యతిరేకిస్తున్నారని, దుర్మార్గమైన చట్టాన్ని తెచ్చిన వైసీపీ ప్రభుత్వంపై ప్రజలు వ్యతిరేక ఓటు ఈ సార్వత్రిక ఎన్నికల్లో వేయబోతున్నారని పేర్కొన్నారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంత దుర్మార్గం చట్టం తీసుకొచ్చిన తెచ్చినందుకే ప్రజలు పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటైపోతారు.
కిరణ్ నా కదంపడుతో ఓకే
ఈ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి
శేఖరనా
ఈ యాక్ట్ నైన్టీన్ నాట్ ఫోర్లో వచ్చింది బ్రిటిష్ టైంలో.
ఏం చేస్తున్నావు నువ్వు?
అప్పుడు వచ్చే యాక్ట్ కూడా ఎవరు ముట్టుకోలేదని.
వేరే
ఈరోజు ఈ మహానుభావుడు ప్రజలు రాజశేఖర కొడుకు చూపిస్తే ప్రజల ప్రాణంతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం మీద. దాంతోపాటు ఎలక్షన్ ముందు ల్యాండ్ చట్టం యాక్ట్ వచ్చి ల్యాండ్ టైటిల్ యాక్ట్ కాబట్టి చాలా బ్రహ్మాండ వ్యతిరేకం వచ్చింది.
పోయింది.
ప్రతి గ్రామంలో వ్యతిరేకం వచ్చింది. ఆడ పిల్లల మగ పిల్లల పాటు వచ్చింది కాబట్టి ఈరోజు వాళ్ళకు ప్రజలకు మద్దతుగా మేము దాన్ని కాల్చి కాల్చిపోవడం జరిగింది. ప్రజలు సంతోషిస్తారు. తప్పకుండా మేము అధికారులు ఎప్పటికీ వస్తాం. వచ్చాక ఈ act land title act cancel చేసి మా రైతులు కాపాడుకుంటాం. అలాగే మేమైతే ఈ పరిస్థితుల్లో ఇక్కడ స్థానిక పరిస్థితుల్లో నీళ్లు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, రకరకాల కార్యక్రమాలతో అలాగే మేము ఇచ్చిన మేనిఫెస్టోలు ఇంప్లిమెంట్ చేస్తాం. ప్రజల కష్టాలు ఇల్లు కానివ్వండి, చెరువులు ఇప్పడం కానివ్వండి, హార్టికల్చర్ హబ్ కానివ్వండి, రకరకాల కారణంతో తప్పగా తప్పనిసరిగా రైతులకు మేము మా నీరు కూడా కాపాడుకుంటాం, రైతులు కూడా కాపాడుకుంటాం. డోన్ పేపర్ని కరువు మండలంగా ప్రకటించి తప్పకుండా రైతులు కాపాడుతాం. అలాగే ఆపరేషన్ డోన్ కూడా కన్వర్ట్ చేసుకుంటాం. మళ్ళీ డోన్ మండలం కూడా కన్వర్ట్ చేసుకుని తప్పకుండా మళ్ళీ అభివృద్ధి ముందు పోతాం. ప్రజలు భయపడకూడదండి. వాళ్ళ ధైర్యం వచ్చింది. తెలుగుదేశం వస్తే మాకు ప్రమాణం ఉంటుంది, మేము బాగా అభివృద్ధి ముందు పోతాం అని చెప్పడం జరిగింది. దానికి నిరసనగా పబ్లిక్ నిరసనగా మేము ఆఫీస్లో ఆ జీవో ఖర్చు జరిగింది. తప్పకుండా అందరూ మాకు విజ్ఞప్తి చేసి గెలిపిస్తాం.
ఇవాళ నేను డోన్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆఫీస్లో ఉన్నాము. నా పక్కన మా సోదరుడు మర్రి వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు. అలాగే చాలామంది ఉన్నాము ఇక్కడ నాయకులు అందరూ. ముఖ్యంగా ఎల్టీఏ యాక్ట్ గురించి మాట్లాడాలని నేను విలేకరులు కోరినప్పుడు అడిగాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఓన్లీ చదువుకున్న వాళ్ళకో లాయర్లకో లేదంటే ఉన్నత వర్గాలకు అర్థమవుతుంది. నేను సింపుల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ల్యాండ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అంటున్నాను. అంటే మన ల్యాండ్లని అధికారికంగా ఎలాంటి కబ్జా దౌర్జన్యాలు చేయకుండా చట్టబద్ధంగానే మన నుంచి ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేసుకునే రకంగానే ఈ ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని నేను భావిస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఇలాంటి యాక్ట్స్ ఎక్కడ ఏ ప్రభుత్వంలో కానీ ఏ దేశంలో కానీ లేవు. మళ్ళీ మన ప్రభుత్వంలో ఉన్న అధినేతకు ఈ ల్యాండ్ యాక్ట్ ఎందుకంత నచ్చిందో నాకు తెలియట్లేదు. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోట్ల సూర్యప్రకాష్ అన్న గారు కూడా మంత్రిగా ఉండబోతున్నారు. ఆయన మంత్రిగా వచ్చిన తర్వాత అన్నగారు చెప్పింది ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము తీసి పక్కన పడేస్తాము, ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని మేము ఏమాత్రము దాన్ని ప్రోత్సహించమని చెప్పారు. సో ఇది సదా మనందరికీ చాలా సంతోషకరమైన వార్త. సో ఈ ఎన్నికల్లో చారిత్రక అవసరం మనకి, ఎందుకంటే నియంత పరిపాలనను అంతమొందించుకోవాలంటే సకల జనులమైన మనందరము కలిసిమెలిసి ప్రయత్నం చేస్తేనే సాధ్యమవుతుంది. ఆనాడు రెండు వేల పంతొ పద్నాలుగులో రాష్ట్ర విభజన అయినప్పుడు సకల జనుల సమ్మె ఎలా జరిగిందో ఇవాల్టి రోజున కూడా ఈ నియంత పరిపాలన అంతమొందించడానికి సకల జనులు ఎవరి ప్రాంతంలో వాళ్ళు, ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు తిరుగుబాటు ప్రకటించారు. సో తప్పనిసరిగా మేము రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎంపీ సీట్లు కూడా మెజారిటీ ఎంపీ సీట్లు గెలుస్తాం, ఇరవైకి పైగా గెలుస్తాం. అలాగే ఎమ్మెల్యేలు కూడా దాదాపు నాకున్న వ్యక్తిగత అంచనా ప్రకారము నూట ఇరవై ఆరు పైగా గెలుస్తాం నాకున్న అంచనా ప్రకారం. అలాగే డోన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ అన్న గారు కూడా చాలా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. మెజారిటీ నాకు తెలుసు, నా చూచాయిగా నేను చెప్పగలను. ఈ మెజారిటీ చెప్పడం వలన వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమందికి బాధ, గుండెలో గుబులు ఇవి ఉంటాయని వాళ్లకు నేను ఎందుకు నేను అలాంటి పరిస్థితి కల్పించాలని మెజారిటీ మాత్రం చెప్పడం లేదు. మెజారిటీ ఊహించినంత ఎక్కువగా ఉంటుంది. అలాగే నంద్యాల ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి గారు కూడా గెలవబోతున్నారు.
ఇంకొకటి, మంత్రి గారు ఏమన్నారంటే వైఎస్ఆర్ పార్టీల నుంచి పోయే వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను త్వరలో అని అంటున్నారు. అది ఏ విధంగా మీరు స్పందిస్తారు?
రిటర్న్ గిఫ్ట్ అంటే డిక్షనరీలో చాలా పదాలు ఉన్నాయి. ఎవరైతే మీరు ఇప్పుడు ఇందాక చెప్పారన్నారు కదా, రిటర్న్ గిఫ్ట్కి నెగిటివ్ పదం లేదు, పార్టీ ఫేవర్స్ అని కూడా ఇంకో పదం ఉంది దానికి. అంటే మంచి చేసిన వాళ్ళకి ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్ అంటాం. మనము నెగిటివ్ చేయడానికి రిటర్న్ గిఫ్ట్ అనే పదము వాడుతున్నాడంటే అతని రాజకీయ పరిజ్ఞానాన్ని నేను ప్రశ్నించాల్సి వస్తుంది ఒకసారి. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ అనేది నెగిటివ్ పదం కాదు డిక్షనరీలో. పార్టీ ఫేవర్స్ అని కూడా ఇంకో పదం అంటారు. అంటే నువ్వు నాకు మంచి చేస్తావు, మంచి అంటే నాకు ఉదాహరణకి నేను వెళ్తూ ఉంటా, నేను జారి కింద పడితే నువ్వు లేపుతావు, నీకు రిటర్న్ గిఫ్ట్ మేడం అంటే అన్న నమస్కారం అన్న, thank you, నువ్వు నన్ను లేపినావు, ఇది రిటర్న్ గిఫ్ట్. నీకు అభ్యంతరకరంగా నేను అనగదొక్కుతాము, లేదంటే నేను అణచేస్తాము, నేను ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇంకో రకమైన ఇబ్బంది పెడతాననే దానికి రిటర్న్ గిఫ్ట్ అని సరిపోదు. దానికి నువ్వు ఒకవేళ వాడదలుచుకుంటే రిటాలియేషన్ అనే పదం వాడొచ్చేమో. దయచేసి మీ భాషను ఒకసారి మీరు చూసుకోండి. మీ క్లారిటీ లేకుంటే డిక్షనరీలో ఒకసారి చెక్ చేసుకోండి. నమస్కారం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.